సిద్ధం స‌భ‌ల పేరుతో సీఎం జగన్ వేల కోట్ల రూపాయల ప్రజాధనం దుర్వినియోగం చేస్తున్నారని ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు కేఏ పాల్ ధ్వజమెత్తారు. విశాఖలో ఆయన మంగళవారం మీడియాతో మాట్లాడారు. అంగన్వాడీలకు, టీచర్స్కు ఉద్యోగాలు, జీతాలు ఇవ్వడానికి డబ్బులు లేవు గానీ పోస్టర్స్ వేయడానికి వేల కోట్ల రూపాయలు ఎలా వచ్చాయని ప్రశ్నించారు. ఇటువంటివన్నీ పోవాలంటే ప్రజాశాంతి పార్టీని ఓటేసి గెలిపించాలని పిలుపునిచ్చారు.
చూసారా, నేను సిద్ధం అని జగన్మోహన్ రెడ్డి గారు వేలు కోట్లు ఖర్చు పెట్టారట. ఎక్కడ చూసినా ప్రతి పోల్కి ప్రతి స్ట్రీట్ లో లక్షలు పోస్టర్స్, వేలు కోట్లు ఖర్చు పెట్టి. ఇది ప్రజాధనం దుర్వినియోగం కాదా? నిరుపేదలకు ఇవ్వడానికి డబ్బులు లేవు, మహిళలకు ఇవ్వడానికి డబ్బులు లేవు, అంగన్వాడీ వాళ్ళకి ఇవ్వడానికి డబ్బులు లేవు, టీచర్స్కి ఇవ్వడానికి డబ్బులు లేవు, శాలరీలు టైంకి ఇవ్వడానికి డబ్బులు లేవు, రోడ్లు వేయడానికి డబ్బులు లేవు, అభివృద్ధి చేయడానికి డబ్బులు లేవు. పది లక్షల కోట్లు అప్పు చేసి వీళ్ళిద్దరూను రాష్ట్రాన్ని దేశానికి అమ్మేశారు. పాలన రావాలి, పాలన మారాలి, చిత్తు చిత్తుగా మోదీ తొత్తుల్ని ఓడించాలి అంటే seven five six nine double four one two seven five ప్రతి ఒక్కరికి ఈ వీడియో షేర్ చేయండి, మీడియా ద్వారా, సోషల్ మీడియా ద్వారా. Thank you very much. రండి ఈ శనివారం పదిహేడు తారీఖు సాయంత్రం ఆరు గంటలకు ఆశీలమెట్ట దగ్గర విశాఖపట్నం మన ఫంక్షన్ హాల్లో ప్రతి వార్డు నుంచి వందల వేల మంది తయారవ్వండి. Thank you very much.